Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. చూడగానే రెసిపీ ఏంటో అర్థమైపోయి ఉంటుంది. ఆల్మోస్ట్ అందరూ గెస్ చేసేసి ఉంటారు. బట్ కొంతమంది మాత్రం ఏంటి లెమన్ రైసా, ఇది కూడా మేము చేసుకోలేమా, ఈ రొటీన్ రెసిపీ కూడా మీరు యూట్యూబ్లో పోస్ట్ చేయాలా, మీకు ఏ రెసిపీస్ దొరకలేదా అని అనుకోవచ్చు. బట్ ఇది రొటీన్ లెమన్ రైసే అండి, కాకపోతే కొంచెం డిఫరెంట్ అనమాట. సో అదే మనం క్యాప్సికమ్ పులిహోర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఎప్పుడు రొటీన్ నిమ్మ పులిహోర, చింతపండు పులిహోర కాకుండా ఒక్కసారి క్యాప్సికమ్ పులిహోర ట్రై చేయండి, ఖచ్చితంగా ఎడిక్ట్ అయిపోతారు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడు రొటీన్ పులిహోరలు కాకుండా ఇలా ఒకసారి పెట్టండి, అందరికీ నచ్చుతుంది. అండ్ ప్రసాదాలకు కూడా హ్యాపీగా పెట్టచ్చు అనమాట. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు. నేనైతే 3 మెంబర్స్కి చేస్తున్నా కాబట్టి 4 మీడియం సైజ్ క్యాప్సికమ్ని పీసెస్ చేసి తీసుకున్నా అనమాట. సాల్ట్, కొత్తిమీర అండ్ పోపు కోసం ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పసుపు, లెమన్స్ అండ్ మీ కారం తగ్గట్టు పచ్చిమిర్చి అండ్ బాయిల్డ్ రైస్ అనమాట. సో మనం రొటీన్గా లెమన్ రైస్కి ఏ ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుంటామో ఇప్పుడు కూడా అవే తీసుకుంటాము. అడిషనల్గా క్యాప్సికమ్ యాడ్ చేసుకుంటాం అంతే. ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూయించేస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మనం వండుకున్న రైస్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని రైస్ని చల్లార్చుకోవాలి. రైస్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత రైస్కి సరిపడా సాల్ట్ ఒకేసారి వేసేసుకోవాలి అండ్ కొత్తిమీర వేసేసుకొని పట్టేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. సో కలపమన్నాం కదా అని రైస్ అనేది మెత్తగా అయ్యేంత వరకు కలపకూడదు. సో జస్ట్ మిక్స్ అయ్యేలాగా కలపాలంతే. సో అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. పల్లీలు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని ప్రాసెస్ అనేది అలాగే కంటిన్యూ చేయొచ్చు. బట్ మిగతా ఇంగ్రీడియంట్స్ వేయడం వల్ల ఏంటంటే మనకు పల్లీల్లో ఉండే క్రిస్పీనెస్ అనేది తగ్గిపోతుంది కాబట్టి నేను ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఆల్రెడీ హీట్గా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి వేయగానే ఫ్రై అయిపోతుంది. సో ఎండుమిర్చి వేసిన వెంటనే మనం శనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకొని ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇదంతా కూడా ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలన్నమాట, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇవి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసేసుకొని ఇవి కూడా సేమ్ చిటపటలాడేంత వరకు కూడా ఒక 1 మినిట్లో అన్నీ కుక్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే ఆయిల్ అనేది ఆల్రెడీ హీట్గా ఉంటుంది కాబట్టి వెంట వెంటనే ఏవి కూడా లేట్ చేయకుండా వెంట వెంటనే వేసేసుకోవచ్చు. నెక్స్ట్ మీ కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సో మనము ఆనియన్స్ వేయట్లేదు కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో దానికైతే ఏమి ఇబ్బంది పడకండి. పచ్చిమిర్చి అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనము ఎంత క్వాంటిటీలో లెమన్ రైస్ చేస్తున్నామో తగ్గట్టు పసుపు అనేది యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ పీసెస్ని వేసుకోవాలి. మేము క్యాప్సికమ్ అనేది కొంచెం ఎక్కువగా తింటాం కాబట్టి ఒక పర్సన్కి 1.5 క్యాప్సికమ్ వరకు తీసుకున్నాను. మీరైతే మీరు తినేదాన్ని బట్టి మీ కన్వీనియంట్ తగ్గట్టు కూడా వేసుకోవచ్చు. అండ్ క్యాప్సికమ్ని పొడువుగా కట్ చేసుకున్నవి వేసుకుంటే మనకు తినడానికి మంచిగా ఉంటుంది అనమాట. చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల అవి కుక్ అయిన తర్వాత మెత్తబడి రైస్లో కలిసిపోయి రైస్ కూడా ముద్దగా అయిపోతుంది అనమాట, పొడి పొడిగా లేకుండా. సో ఇలా చేసుకుంటే బెటర్. నెక్స్ట్ అవి ఆయిల్లో కలిపేసుకొని సరిపడా సాల్ట్, అంటే క్యాప్సికమ్ తగ్గట్టు మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ వేసేసుకున్నారంటే గిన చాలా తేడా కొట్టేస్తుంది. ఎందుకంటే మనం అక్కడ రైస్లోకి సరిపడా ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి. నెక్స్ట్ మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ వేసినప్పటి నుంచి కలుపుతూనే ఈ స్టేజ్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది కొంచెం ఎక్కువగా ఫ్రై అవుతుంది, దానికి ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది ఆనియన్స్ కంటే కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంతకుముందు రెడీ చేసుకున్న రైస్ అంతటి వేసేసుకోవాలి. అండ్ ఇందులోకి ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసేసుకోవాలి. అండ్ మనకు లెమన్ జ్యూస్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది నార్మల్ కంటే కూడా, ఎందుకంటే రైస్కి పట్టాలి అండ్ క్యాప్సికమ్ ముక్కలకి పట్టాలి కాబట్టి. అవి కూడా నాకైతే 1.5 లెమన్ సరిపోయిందనమాట. సో మీరైతే మీరు తినే పులుపుని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ సాల్ట్ కూడా సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. రైస్ అంతటికి పోపు పట్టేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసి పులుపు కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే వేసుకొని కలిపేసుకుంటే మనకు వేడి వేడి క్యాప్సికమ్ పులిహోర అనేది రెడీ అయిపోతుంది అనమాట. అలా ఒక ముద్ద తీసుకొని అందులో 2 క్యాప్సికమ్ ముక్కలు, 2 పల్లీల ముక్కలు వేసుకొని పుల్ల పుల్లగా తింటుంటే ఉంటుంది, ఎవరైనా కూడా ఆహా అనాల్సిందే. ఇంతేనండి, మన సూపర్ ఎమ్మీ క్యాప్సికమ్ పులిహోర అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసుకున్నాము. మనకి నార్మల్ పులిహోర చేయడానికి ఎంత టైం అయితే పడుతుందో క్యాప్సికమ్ పులిహోర చేయడానికి కూడా అంతే టైం పడుతుంది. కాబట్టి ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఒకసారి అయితే డిఫరెంట్గా ఈ క్యాప్సికమ్ పులిహోర అయితే ట్రై చేసేయండి, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మీ పిల్లల లంచ్ బాక్స్ కానీ ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టాలన్నా కూడా ఇది ఒక పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. అయితే ఈ వీడియోని మీ వెజిటేరియన్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి నెక్స్ట్ మీల్లో ఈ రెసిపీని అయితే ప్లాన్ చేసుకోమని చెప్పండి. అండ్ మీరు కూడా ఏదో ఒక రోజు ప్లాన్ చేసుకొని ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.